Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకుని వచ్చా. ఈ నోటిఫికేషన్స్ వచ్చేసరికి మనకు చక్కగా ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. ఇంకా అప్లై చేసే విధానానికంటే ముందు కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం ఈ జాబ్ నోటిఫికేషన్ గురించి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అంతేకాకుండా ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి, మీరు అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. First of all skills set అనమాట. అంటే ఏమేం స్కిల్స్ ఉండాలి మీరు ఈ జాబ్ నోటిఫికేషన్స్కి అప్లై చేయాలంటే, first of all communication skills ఉండాలి, అలాగే వాయిస్ అండ్ అసెంట్ ఉండాలి, అలాగే అసైన్మెంటు, ఇవి అయితే ఈ క్వాలిఫికేషన్ స్కిల్స్ అయితే ఉండాలన్నమాట. కమ్యూనికేషన్ స్కిల్స్ వచ్చేసరికి the candidate must possess excellent communication skills in both English and Hindi. అంటే మీకు ఇంగ్లీష్లో కానీ లేదా హిందీ కానీ ఏదైనా కొద్దిగా అవగాహన ఉండాలన్నమాట. దాంతోపాటు this includes clear pronunciation, proper grammar usage and no mother tongue influence. అంటే ఏదైనా తెలుగు కాకుండా ఇంగ్లీష్లో అయితే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. దాంతోపాటు వాయిస్ అండ్ అసెంట్, అంటే the candidate voice and accent should be clear and easily. అంటే మీరు మాట్లాడేది క్లియర్గా ఉండాలి, దాంతోపాటు అర్థం చేసుకునే దానికి సింపుల్గా ఉండాలన్నమాట. ఇంకా అసైన్మెంట్ వచ్చేసరికి the must achieve Versant level 4 indications strong spoken skills. అంటే మంచి స్పోకెన్ స్కిల్స్ కూడా ఉండాలి, అంటే మాట్లాడే స్కిల్స్ అనమాట. ఇది వచ్చేసరికి ఒక కాల్ సెంటర్ నోటిఫికేషన్, ఇదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా క్వాలిఫికేషన్ వచ్చేసరికి education qualification, the candidate should be a graduate from any field showing causing a broad knowledge base on their ability to handle diverse customer issues. అంటే క్యాండిడేట్ అంటే మనం అప్లై చేసే వాళ్ళు వచ్చేసరికి ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు కస్టమర్కి సంబంధించి ఏమైనా ఇష్యూస్ వస్తే వాటిని హ్యాండిల్ చేసే క్యాపబిలిటీ అయితే ఉండాలన్నమాట. ఇంకా ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి opens to freshers or candidate with up to 1 year experience. అంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి మంచి మీకు ఎలాంటి అప్లికేషన్ అంటే ఎలాంటి ఫీజు లేకుండా అప్లై చేసే జాబ్ నోటిఫికేషన్. ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. అంతేకాకుండా వాళ్ళే ట్రైనింగ్ కూడా ఇస్తారు, చక్కగా ఇంటి నుంచి అయితే మీరు పనిచేయచ్చు. శాలరీ వచ్చేసరికి పర్ మంత్కి 20,000 అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే షిఫ్టింగ్ ఉంటుందంట అనమాట. అంటే work hours for females the shift is day shift. అంటే లేడీస్కి మాత్రం డే షిఫ్ట్ మాత్రమే ఉంటుంది, జెంట్స్కి మాత్రం డే అండ్ నైట్ షిఫ్ట్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నైట్ అని క్లియర్గా అయితే మెన్షన్ చేయలేదు. 24/7 రొటేషనల్ షిఫ్టింగ్ అయితే ఉంటుందని క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశాడు. ఇంకా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి customer support, the primary responsibility to resolve issues and enquiries to level 2 irritate customer via phone calls. అంటే ఫోన్ కాల్స్ ద్వారా కస్టమర్కు సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉన్నా, ఎంక్వైరీస్ ఉన్నా వాటినైతే క్లియర్గా అయితే కస్టమర్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఆ డౌట్స్ క్లియర్ చేయాలి. అంతేకాకుండా ల్యాప్టాప్ కాన్ఫిగరేషన్, ఖచ్చితంగా అయితే ల్యాప్టాప్ ఉండాలని క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశాడు. అంటే ఏది అంటే లేకపోయినా ల్యాప్టాప్ లేదా సిస్టమ్ ఉన్నా పర్లేదు, అంటే ఏదైనా కంప్యూటర్ ఉన్నా పర్లేదు అనమాట. మీరైతే అప్లై చేసుకోవచ్చు. Laptop should have 6 to 8 GB RAM to handle multiple applications and task effectively. అంటే మీ ఆ కంప్యూటర్కు ఉండాల్సిన ర్యామ్ 6 నుంచి 8 GB అయితే ఉండాలి. అలాగే మల్టిపుల్ అప్లికేషన్స్ హ్యాండిల్ చేసే ఇష్యూస్ అంటే టాస్క్ ఎఫెక్టివ్లీ అంటే క్లియర్గా అయితే మనకు చేయాలన్నమాట. ఇంకా దానికి సంబంధించి స్టోరేజ్ సంబంధించి అలాగే ఇంటర్నెట్ కనెక్షను ఇవన్నీ అనమాట. ఇంకా వర్క్ ప్లేస్ వచ్చేసరికి రిమోటు, ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసరికి ఫుల్ టైం అయితే మీరు ఇంటి నుంచి అయితే పని చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు, ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మంత్లీ కాంపన్సేషన్ అంటే శాలరీ అనమాట 18,000 నుంచి 25,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. వర్క్ ఎక్స్పీరియన్స్ అది. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైనా బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసింటే సరిపోతుంది అనమాట. ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్ వచ్చేసరికి communication skills, BPO oriented system, English, storage, customer support, voice and accent ఇలా ఏ అయినా ఉంటే సరిపోతుంది, మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం. దీని యొక్క లింక్ వచ్చేసరికి మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క రిజ్యూమ్ అయితే ఎంటర్ చేయాలి. రిజ్యూమ్లో వచ్చేసరికి బాగా టాకింగ్ పవర్ ఉన్నట్టు మీరైతే క్లియర్గా అయితే అప్లోడ్ చేయండి, అంటే రిజ్యూమ్ని అప్డేట్ చేసుకోండి. ఇంకా మీ యొక్క ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, మీ యొక్క కాంటాక్ట్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీ యొక్క అడ్రస్, కంట్రీ, స్టేట్, సిటీ, ఇంకా ఏమైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ లేకపోతే వదిలేసేయండి ఆ బ్లాక్ మొత్తం. ఇంకా ఫైనల్గా మీరు శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పర్ ఇయర్కి అనమాట, ఎంత ఎక్స్పెక్టెడ్, ఎంత కరెంట్ ఎంత అంటే మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉన్నదనుకో ఎంత వస్తున్నది, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫైనల్గా రెజ్యూమ్ అప్లోడ్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, మీరైతే అప్లై చేసినట్టే. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి, మీరు అస్సలు మిస్ కాకుండా వెంటనే అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అప్లై చేయడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలాంటి ఫీజు అయితే అవసరం లేదు. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.